హాయ్ అండి. <clears throat> అందరికీ నమస్తే అండి. ఈరోజు ఒక చిన్న మాట అండి. చాలా ఈ మధ్య కాలంలో నేను విన్నది, చూసింది అండి. హ్మ్, భార్యాభర్తల మధ్య రిలేషన్స్. చాలామంది భర్తను పెట్టుకొని ఇంకొకరితో ఉంటుంది. భార్యను పెట్టుకొని ఇంకొకరితో ఉంటుంది. ఇంకొకరితో ఉంటున్నారు. ఇలా చెప్తూ ఉంటారు కదండీ! నాకు తెలిసి ఆహ్, కొన్ని నేను నిజాలు గమనించింది చెప్తే చూస్తే కానీ ఏ ఆడది ఇంకొకరితో రిలేషన్ పెట్టుకోదండి. ఇం మగవాడు కూడా ఇంకొక ఆడదానితో రిలేషన్స్ పెట్టుకోరు. ఇప్పుడున్న ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో డబ్బులున్న ప్రపంచంలో ఇంకొక ఆడదానికి, ఇంకొక మగాడికి డబ్బులిచ్చేంత జనాల్లో లేదండి. ఆడవాళ్ళు అమ్ అబ్బాయిలు కానీలే, మగవాళ్ళు కానీలే, వాళ్ళ వాళ్ళ సంసారం సరిదిద్దుకోవడానికే డబ్బులు సరిపోవట్లేదండి. ఇంకొకరికి ఏడ పెడతారండి తీసుకొచ్చి. సో, కానీ ఒక ఆడది తప్పు చేసింది అంటే డబ్బు కోసం కాదండి. మగవాడు తప్పు చేశాడు అంటే కామం కోసం కూడా కాదు. సో, రెండిటిని నేను సమర్థించడానికని ఈ మాట చెప్పట్లేదండి. కొన్ని కొన్ని నిజాలు నిజంగా ఇలా ఉంటాయా అనే ఆలోచనలో ఇలా చెప్పాలనుకుంటున్నాను. బట్ చాలా వరకు ఒక ఆడదానికి మగవాడు సరిగ్గా లేడు. ఒక సపోర్టివ్‌గా, ఒక ధైర్యంగా, ఒక నమ్మకంగా, ఒక గౌరవంగా ఆడదాన్ని కనీసంగా కూడా గుర్తించలేని మగవాడు ఉన్నప్పుడు ఆడదానికి లైఫ్ ఇప్పటికీ నరకమే అండి. అలాంటి సిట్యుయేషన్‌లో ఇంకొక మగవాడు ఒక చిన్న మాట ప్రేమగా మాట్లాడేతలకి అదే ఇదే అనుకుని వెళ్ళిపోతుంది. అంటే ఇంట్లో దొరకంది అక్కడ దొరుకుతోంది అనే వెళ్ళిపోతారు. సో, యాజ్ it is మగవాళ్ళు కూడా అండి, చాలామంది ఇప్పట్లో మగవాళ్ళు కూడా చాలా టార్చర్ అనుభవిస్తున్నారు ఆడవాళ్ళ వల్ల. హ్మ్. సో, వాళ్ళు కూడా వెతుకులాడుకున్నారు. నేనేమంటున్నానంటే డబ్బుల కోసం రిలేషన్స్ పెంచుకోవద్దండి. ఒక మనిషి తోడు కోసం రిలేషన్స్ ఉండడంలో నేను తప్పు, ఒప్పు అని డిసైడ్ చేసి మాట్లాడను. మీకే వదిలేస్తున్నాను అది. బట్ కానీ ఎవరిని మనం నిజానిజాలు చూడకుండా తప్పుగా డిసైడ్ చేసి మాట్లాడకూడదు. ఇప్పుడున్న భార్యాభర్తల రిలేషన్‌లో చాలా వరకు దూరం అవుతున్నారా అంటే ఒకటి పలకరింపండి, రెండోది భార్యాభర్తల కలయిక. ఈ రెండు ఎప్పుడైతే ఆహ్, దూరంగా ఉంటూ ఉంటారో, మన బిజీ లైఫ్‌లో డబ్బులు సంపాదించుకోవాలండి, కాదని చెప్పట్లేదు. కానీ ఆ బిజీ లైఫ్‌లో మీకున్న రిలేషన్స్‌ని దూరం చేసుకుంటున్నారనేసి నా మాట అండి. సో, మీరు ఎంత బిజీగా ఉన్నా మీ భార్య కోసం టైం ఇవ్వండి. మీ భార్య కోసం ఉండండి. సో, అలాగే బా ఆడవాళ్ళకు కూడా చెప్తున్నానండి. మీరు ఎంత పనులలో ఉన్నా భర్త కోసం కూడా ఉండండి. భర్త కోసం కూడా టైం ఇవ్వండి అని నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు చాలా కా చాలా విడాకులు జరుగుతున్నది కూడా అదేనండి.
ఎక్కడో ఉద్యోగాలు చేస్తుంటారు. ఆహ్, లేడీస్ ఒక చోట చేస్తుంటారు. జెంట్స్ ఒక చోట ఉద్యోగం చేసుకుంటుంటారు. అది ముందుగానే తెలిసి కూడా ఎందుకు అలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. సో, మళ్ళీ ఈగోలకు పోతుంటారు. నేను సంపాదిస్తున్నా, నేను సంపాదిస్తున్నా అని. సో, ఒక కుటుంబం కోసం ఒక ఆడది సంపాదించొచ్చండి. మగవాడు సంపాదించొచ్చు. ఇద్దరు సంపాదించినా ఫ్యామిలీ కోసమే సంపాదించాలండి. ఫ్యామిలీ కోసమే సంపాదిస్తారు. అలాంటప్పుడు నేనెక్కువ, నేనెక్కువ అని ఇగో ఎందుకండి? సో, ఒకరికొకరికి ఇష్టంగా ఉన్నప్పుడు ఒకరి కోసం ఒకరు తగ్గితే తప్పేముందండి? సో, కానీ <smacks lips> ఇప్పుడున్న బిజీ లైఫ్‌లో మీకోసం మీరు కూడా టైం కేటాయించుకోండి. మీకోసం కూడా మీరు బతకండి. మీరు విడిపోయి పిల్లల భవిష్యత్తుని నాశనం చేయకూడదని కోరుకుంటున్నాను. పిల్లలు చాలా సఫర్ అవుతున్నారు. మీరు పెద్దవాళ్ళు కొట్లాడుకోవడం వల్ల, కొట్లాడుకోవడం జ కామన్ అండి ప్రతి ఇంట్లో భార్యాభర్త. కానీ మీ కొట్లాట వల్ల పిల్లలు విడిపోతున్నారు చూడండి. సారీ. పెద్దవాళ్ళు విడిపోయి పిల్లల్ని భవిష్యత్తు నాశనం చేస్తూ, వాళ్ళు నలుగురిలో అవమానాలు పాలు చేస్తూ చెప్పుకోలేని పరిస్థితులలో ఉంటున్నారు. కానీ చాలా వరకు వాళ్ళ పిల్లల కోసం ఆడది ఎంతో అణుచుకొని బ్రతుకుతూ ఉంటదండి. యాస్ it is same మగవాడు కూడా వాళ్ళ ఫ్యామిలీ కోసం ఎన్నో భరిస్తూ వాళ్ళ భార్యలతో ఉంటున్నారు. సో, కాదని చెప్పట్లేదండి. ఇప్పటిక ఇప్పట్లో చాలామంది మగవాళ్ళు కూడా చాలా ఫేస్ చేస్తున్నారు ఇంట్లో ఆడవాళ్ళతో. అదే విధంగా మ మగవాళ్ళతో కూడా ఆడవాళ్ళు చాలా ఫేస్ చేస్తున్నారు. బట్ మీవి ఎన్ని కొట్లాటలున్నా మీకిష్టం లేకోకుంటే పిల్లల్ని కనడం మానేసేయండి. దయచేసి పిల్లల్ని కనడం మానేసేయండి. పిల్లల్ని చూసుకోలేనప్పుడు ఆ బంధం కూడా వద్దండి. పుట్టించుకొని వాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు? చేయకండి అలాగా. సో, మీరు ఒక ఇంకొక మధ్యవర్తి రాకోకుండా మీరు మీరే ఒకరికొకరు కూర్చొని మీ సమస్యను పరిష్కరించుకుంటే భార్యాభర్తల బంధం పెరుగుతుంది అనేసి నా అనుభవం అండి. సో, మాట్లాడుకోండి, కలవండి, కలిసి కూర్చోండి, స్పెండ్ చేసుకోండి, ఉండండి. సో, మీరు కలిసి ఉంటూ పిల్లల జీవితాన్ని కూడా బాగుపరచాలని కోరుకుంటున్నానండి. నా విన్నపము. దయచేసి ప్రయత్నించండి.